హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy divine tarot. So అందరు పాజిటివ్గా ఉండండి, పాజిటివ్గా థింక్ చేయండి, సో స్ట్రాంగ్గా ఉండండి, ఓకేనా? సో ఈరోజు వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ చూస్తానండి. మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, యాక్షన్ ఏమైనా తీసుకోవాలనుకుంటున్నారా, అసలు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా బ్లాక్ చేసినా ఆ పర్సన్ ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు అనేది చూద్దాం, ఓకేనా? మీ పర్సన్ గురించి చూస్తాను ఇవాళ, ఓకేనా? యాక్షన్ ఏమైనా తీసుకుంటారా లేదా, మీ పర్సన్ మీకు ఏమైనా లవ్ మెసేజ్ పంపిస్తున్నారా, పంపి ఏం పంపిస్తున్నారు, సో అన్నీ కూడా చూద్దాం, ఓకేనా? సో మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకోండి, వాళ్ళ ఇమేజ్ని ఊహించుకోండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఎనర్జీ ఎలా ఉంది, వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మా వ్యూవర్స్ మీద. మీ పర్సన్ ప్రస్తుతానికి ఒక స్టక్ ఎనర్జీలో ఉన్నారు. సో చాలా పొసెసివ్ అనేది కనిపిస్తూ ఉంది ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో. మీ మీ అంటే వాళ్ళకి దూరంగా ఉన్నారు కదా, సో వాళ్ళకి ఏంటంటే కొంత పొసెసివ్ అనేది ఉందన్నమాట. అంటే మీరేమైనా రిలేషన్లో ఉన్నారేమో, వాళ్ళు కాదని మీరు వేరే వాళ్ళతో ఉంటారేమో, సో ఇలాంటి ఒక పొసెసివ్నెస్ కూడా వాళ్ళకి ఉందన్నమాట. మీరంటే కూడా చాలా పొసెసివ్, మీరు వాళ్ళకే సొంతమైన పొసెసివ్ ఫీలింగ్ కూడా ఉంది. సో చాలామందికి మీ పర్సన్ ఇలా బిహేవ్ చేస్తూ ఉండొచ్చు, అది మీకు కూడా ఐడియా ఉండే ఉంటుంది కదా. సో ఈ పర్సన్ ఏంటంటే కొంచెం మనీ కూడా ఎవరికి ఇచ్చే టైప్ కాదు, ఇస్తే తీసుకుంటారు కానీ ఈ పర్సన్ ఎదుటి వాళ్ళకి ఇచ్చే పర్సన్ లాగైతే కనిపించట్లేదు. సో కొంతమందికి ఎనర్జీ. సో ఈ పర్సన్ అయితే చాలా పొసెసివ్గా అండ్ స్టక్ ఎనర్జీలో ఉన్నారండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఆ పర్సన్ ఫీలింగ్స్ అన్నీ కూడా హోల్డ్ చేసి పెట్టుకున్నారు, ఏమి చెప్పాలని అయితే అనుకోవట్లేదండి. కొంతమందిని మీరు చాలా అడుగుతూ ఉండి ఉండొచ్చు, బట్ ఏంటంటే మీరు ఎంత అడిగినా వాళ్ళు ఆన్సర్ అనేది చెయ్యరు. ఏంటంటే ఎందుకు దూరం పెడుతున్నావు, లేకపోతే ఎందుకు రావట్లేదు అంటే ఇవన్నిటికీ సరిగా ఆన్సర్ చేయరు అనమాట. తర్వాత చెప్తాను దాటేయటం కానీ, లేకపోతే కొంతమంది బ్లాకే చేసి దూరంగా ఉండడం కానీ అట్లా అయితే చేస్తున్నారు. మీకు ఆన్సర్ అయితే ఇవ్వరు. ఏంటంటే వీళ్ళు వాళ్ళ ఫీలింగ్స్ అన్నీ కూడా హోల్డ్ చేసి పెట్టుకుంటారు, మొత్తము మనసులోనే పెట్టుకుంటారు, ఏది చెప్పరు. సో అలా అయితే మిమ్మల్ని వాళ్ళ సైలెన్స్తో మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటారు. సో ఇక్కడ మీరు కూడా సైలెంట్గానే ఉన్నారు. సో ఏంటంటే మీ గురించి వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మీరు కూడా కొంతమంది సైలెంట్గా ఉంటే ఏంటి చేసి చేయట్లేదు ఏంటి, ఇంతకు ముందులాగా చేసి చేయట్లేదు, నా వెంట పడట్లేదు, నా కాల్ చేయట్లేదు ఏంటి అని మీ గురించి కూడా వాళ్ళు అనుకుంటా ఉన్నారు. వాళ్ళకి అర్థం కావట్లేదు ఇప్పుడు మీరు ఏం ఆలోచిస్తున్నారో వాళ్ళకి అర్థం కావట్లేదు అనమాట. ఎందుకంటే ఎప్పుడు చేసి చేస్తూ ఉంటారు కదా, మీరు సడన్గా చేసి చేయడం ఆపితే ఏంది ఇలా సైలెంట్గా ఉన్నారని వాళ్ళు కూడా అనుకుని ఉండొచ్చు. సో ఇక్కడైతే ఈ పర్సన్ చాలా ఎలోన్గా ఉన్నారండి, చాలా ఒంటరితనంగా ఉన్నారనమాట ఈ పర్సన్. అంటే మీరు లేని లోటు అనేది ఈ పర్సన్కి కనిపిస్తూ ఉంది.
ఒక హోప్తో అయితే ఉన్నారు ఈ పర్సన్. సో కాంటాక్ట్లోకి రావాలనుకుంటున్నారండి ఈ పర్సన్. మీ దగ్గరికి రావాలని థింక్ చేస్తున్నారు, రావాలనుకుంటున్నారు. ఎందుకంటే మీరు లేకపోవడం వల్ల వాళ్ళు చాలా ఎలోన్గా ఉన్నారు. సో చాలా అంటే చాలా ఎలోన్గా ఉన్నారు ఈ పర్సన్. ఏంటంటే మీకు కాల్ కానీ మెసేజ్ కానీ ఏదో ఒక రకంగా అయితే మీ దగ్గరికి రావడం కానీ చెయ్యాలని అయితే చూస్తున్నారండి ఈ పర్సన్. మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు అండ్ కాల్ కానీ మెసేజ్ కానీ మీకు చేయాలనుకుంటున్నారు. సో ఈ పర్సన్ మీ ఓల్డ్ మెసేజ్లు ఏమన్నా ఉన్నా కూడా అవి చూసుకుంటూ ఉండడం లాంటివి కూడా చేస్తూ ఉన్నారు ఈ పర్సన్. మీకు సంబంధించిన మెమరీస్ చెక్ చేసుకుంటా ఉన్నారు, చూస్తూ ఉన్నారు ఈ పర్సన్. సో మీరు మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటున్నారు, కాంటాక్ట్ అవుదాం అనుకుంటున్నారండి. సో మీరు ఈ పర్సన్కి మనీ హెల్ప్ చేసినట్టుంటే కనుక మీ హెల్పింగ్ నేచర్ వాళ్ళు గుర్తు చేసుకుంటున్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీ మెమరీస్ వాళ్ళకి బాగా గుర్తొస్తున్నాయండి. ఇక్కడ మ్యారీడ్ వాళ్ళు అయి ఉండొచ్చు, అన్మ్యారీడ్ వాళ్ళు అయి ఉండొచ్చు, అంటే ఎక్స్ట్రా రిలేషన్స్ వాళ్ళు అయి ఉండొచ్చు. సో ఈ అన్ని రిలేషన్లు కనిపిస్తున్నాయి, ఏ రిలేషన్ అయినా సరే. ఇక్కడ కొంతమంది చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, ఎప్పటి నుంచో పరిచయస్తులు అయి ఉండొచ్చు, ఫ్రెండ్స్గా ఉండి లవర్స్గా మారిన వాళ్ళు అయి ఉండొచ్చు, extra relations, unmarried, married, so అందరూ. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ అన్మ్యారీడ్ అయితే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు మీరు అన్మ్యారీడ్ అయితే. సో ఇక్కడ మ్యారీడ్ వాళ్ళైతే మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటున్నారు, మిమ్మల్ని అయితే గుర్తు అనేది చేసుకుంటున్నారు. సో మీ దగ్గరికి తిరిగి రావాలనుకుంటున్నారు, ఎందుకంటే ఒక స్వీట్ మెమొరీస్ ఉన్నాయి మీ మధ్య. సో అదైతే వాళ్ళు మర్చిపోలేకపోతున్నారు అనమాట. మీకు దూరంగా ఉన్న అవనేది వాళ్ళు మర్చిపోలేకపోతున్నారు, స్టక్లో ఉన్నారండి. మీరే కొంతమందికి అయితే మీరే వా మీరే రావాలి అనేది కొంతమంది చూస్తున్నారు. ఇక్కడ మీరు కూడా బెట్గా చేసి మీరు కూడా వెళ్లకుండా వాళ్ళే రావాలి అని మీరు అనుకుంటే, ఇక్కడ మీ పర్సన్ కూడా మీరే రావాలి, వస్తే మీరే రావాలి అన్నట్టుగా వాళ్ళు కాల్ చేస్తే వెళ్ళొచ్చు అన్నట్టుగా కొంతమంది ఉన్నారు. కొంతమంది ఏంటంటే మీరు వచ్చినా కూడా యూజ్ లేదనమాట, కావాలనే వాళ్ళు ఆగిపోతూ ఉన్నారు. ఎందుకంటే కొన్ని సిచ్యువేషన్స్ ఉన్నాయి వాళ్ళకి ఎమోషనల్గా, ఏ సిచ్యువేషన్స్ అయినా కావచ్చు. కొన్ని సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళు ఏంటంటే కట్టి పడేసినట్టు వాళ్ళకి వాళ్ళే ఆగిపోయారనమాట. ఇక్కడ వాళ్ళకి వాళ్ళే ఆగుతున్నారు, ఎవరు ఆపట్లేదు. సో ఎందుకంటే ఏవో ఆలోచనలు, ఏవో సిచ్యువేషన్స్ వాళ్ళే ఆగిపోయారు. ఇక్కడ మీ మెమరీస్ అనేవి బాగా గుర్తొస్తున్నాయి వాళ్ళకి. మీరు ఏదైనా గిఫ్ట్స్ ఇచ్చినా, లేకపోతే మీరు పాస్ట్లో వాళ్ళకి మనీ హెల్ప్ చేసినా అది కూడా గుర్తు చేసుకుంటున్నారండి. మీరు మనీ కూడా హెల్ప్ చేసి ఉండొచ్చు మీ పర్సన్కి. సో అది మీ పర్సన్ గుర్తు చేసుకుంటున్నారు, నా నా అవసరానికి తను ఎంతో హెల్ప్ చేశారు అని గుర్తు చేసుకుంటున్నారు ఇక్కడ మీ హెల్పింగ్ నేచర్ గురించి. సో వాళ్ళు ఏంటంటే ఇప్పుడు వాళ్ళకి ఏదైనా అవసరం వచ్చినప్పుడు మీరే గుర్తొస్తారనమాట. మనీ పరంగా ఏదైనా సరే మీరే గుర్తొస్తారు వాళ్ళకి. సో ఈ ఇప్పుడు మీరు ఉంటే బాగుండు కదా అని కూడా అనుకుంటున్నారు వాళ్ళకి ఏదైనా అవసరం వచ్చినప్పుడు. ఆ మనీ అనే కాదు, వాళ్ళకి ప్రేమ పరంగా కూడా మీరు గుర్తొస్తూ ఉన్నారు, మీ మధ్య జరిగినవి గుర్తొస్తూ ఉన్నాయి. సో అగైన్ మళ్ళీ మీ దగ్గరికి మీ పర్సన్ రావాలనుకున్నారు. ప్రస్తుతానికైతే స్టక్ ఎనర్జీ ఉంది ఇక్కడ.
సో ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే మనసులో ఫీలింగ్స్ అన్ని అలానే పెట్టేసుకున్నారండి. ఇక్కడ మీ పర్సన్కి కొన్ని బాధ్యతలు అనేవి ఉన్నాయి. ఇక్కడ కొంతమంది మీ పర్సన్ అన్మ్యారీడ్ అయితే కొంతమంది మ్యారీడ్ వాళ్ళు కూడా ఉన్నారు. సో మ్యారీడ్ ఉన్నారు, అన్మ్యారీడ్ ఉన్నారు. సో ఏంటంటే అక్కడ వాళ్ళకి కొన్ని బాధ్యతలు అనేవి ఉంటాయి, ఉన్నాయి, రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. సో అవన్నీ కూడా వాళ్ళు చూసుకోవాలి. వాళ్ళ కొన్ని బాధ్యతలు అనేవి ఉన్నాయి. అక్కడ కూడా వాళ్ళదే పై చేయి, మీ రిలేషన్లో కూడా వాళ్ళదే పై చేయి. అంటే వాళ్ళు ఏ చెప్తే అది మీరు కానీ వాళ్ళ ఫ్యామిలీ కానీ అదే వినాలన్నమాట. వాళ్ళకి ఎక్కువ ఈగో యాటిట్యూడ్, వాళ్ళ మాటే అందరూ వినాలి అనేది ఎక్కువ అండి. వాళ్ళకి చాలా ఈగో ఉంటుంది, యాటిట్యూడ్ ఉంటుంది, లోపల ప్రేమ ఉంటుంది, బట్ బయటికి అయితే చూపించలేరు వాళ్ళు. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ మీద చాలా క్లోజ్ బాండింగ్ ఫీల్ అవుతున్నారు. సో చాలా క్లోజ్ బాండింగ్ అనేది ఫీల్ అవుతున్నారండి. The lovers card వచ్చింది. సో ఎందుకంటే ఒక లవర్, ఇప్పుడు లవర్స్ అంటే ఎంత వే అందరికంటే వీళ్ళే ఇంపార్టెంట్ కదా. సో అలా ఫీల్ అవుతున్నారు మిమ్మల్ని చాలా మీ పర్సన్. మీ మధ్య ఒక బాండింగ్ అనేది ఉంది. సో ఆ బాండింగ్ని ఫీల్ అవుతున్నారు, అందుకే మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. ఈ పర్సన్ ఒక థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లో ఉన్నారండి. ఇది థర్డ్ పర్సన్ ఉన్న వాళ్ళకి, ఎవరికైతే థర్డ్ పర్సన్ ఉంటారో మధ్యలో వాళ్ళకి వర్తిస్తుంది. ఒక థర్డ్ పర్సన్ అది మనీ అయి ఉండొచ్చు, పర్సన్ అయి ఉండొచ్చు, రొమాంటిక్ థర్డ్ పర్సన్ అయి ఉండొచ్చు, లేకపోతే వాళ్ళ మదర్ అయి ఉండొచ్చు, మీ పర్సన్ వాళ్ళ మదర్ అయి ఉండొచ్చు, మీ పర్సన్కి మ్యారేజ్ అయితే ఎవరైనా సరే మీ పర్సన్ రొమాంటిక్ థర్డ్ పర్సన్ అయి ఉండొచ్చు, లేదా మీ పర్సన్ వాళ్ళ మదర్ అయి ఉండొచ్చు, ఫాదర్ అయి ఉండొచ్చు, ఎవరైనా మనీ అయి ఉండొచ్చు. ఏదైనా ఒక థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లో మీ పర్సన్ ఆగిపోయారు, వాళ్ళ వల్ల మీ దగ్గరికి రాలేకపోతున్నారు కొన్ని సిచ్యువేషన్స్ వల్ల. సో ఒక థర్డ్ పర్సన్ ఏంటంటే మీకు మీ పర్సన్కి మధ్య గొడవలు అనేది పెట్టారండి. సో దాని గురించి మీ పర్సన్ ఏంటంటే ఎమోషనల్గా వాళ్ళు బ్లాక్మెయిల్ చేశారు మీ పర్సన్ని. సో మీ పర్సన్ ఏంటంటే ఇక మీకు మీ పర్సన్కి మధ్య సెపరేషన్ అనేది వచ్చింది ఒక థర్డ్ పర్సన్ వల్ల. మీకు మీ పర్సన్కి మధ్య గొడవలు అయితే జరిగాయండి. సో గొడవ పడి ఈ రిలేషన్లో మీ పర్సన్ అనేది మీ పర్సన్ వెళ్ళిపోయారు, సెపరేషన్ ఇచ్చేసి వెళ్ళిపోయారు. సో ఇక టవర్ మూమెంట్ వచ్చింది. అనుకోకుండా మీరిద్దరు ఒక గొడవ పడి వెళ్ళిపోయారండి. అక్కడ మీ పర్సన్ చాలా ఈగో యాటిట్యూడ్ చూపించారు. మీ పర్సన్ ఏంటంటే థర్డ్ పర్సన్కి ఫేవరబుల్గా ఉండి మిమ్మల్ని ఇగ్నోర్ చేసి మిమ్మల్ని అవాయిడ్ చేసి ఎలా బిహేవ్ చేశారంటే మీ పర్సన్ చాలా ఈగో యాటిట్యూడ్ చూపించారు ఇక్కడ మిమ్మల్ని మీకు. సో ఎంతమందికి వర్తిస్తుందో కానీ మీ పర్సన్ ఏంటంటే చాలా ఈగో ఎక్కువ, యాటిట్యూడ్ ఎక్కువ అండి వాళ్ళకి. ఏంటంటే ఏదైనా సరే వాళ్ళ మాట చెల్లాలన్నట్టుగా ఉంటారు. ఇక్కడ సడన్గా మీరు మీ పర్సన్ విడిపోవాల్సిన సిచ్యువేషన్ అనేది వచ్చింది, అది కూడా ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో. సో మీ పర్సన్ చాలా అహంకారిగా ఈగోయిస్ట్గా బిహేవ్ చేశారు ఇక్కడ. సో అగైన్ ఏంటంటే వాళ్ళు మళ్ళీ ఏదైనా అవసరం ఉంటే మనీ అడగడానికి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. సో మళ్ళీ మీరు ఏమంటారోనని భయపడుతున్నారండి. వాళ్ళకి ప్రేమ ఉంటుంది, మనీ అవసరము రెండు ఉంటుందండి. అన్నిటికీ మీరు పర్ఫెక్ట్ అనమాట. ఎందుకంటే వాళ్ళకి మనీ ఇస్తారు, ప్రేమ ఇస్తారు, అన్నీ ఇస్తారు కదా. ఫిజికల్గా కూడా మీరు అవైలబుల్గా ఉంటారు, ఇంకేం కావాలి, అన్నిటికీ మీరు అవైలబుల్గానే ఉంటున్నారు ఇక్కడ వాళ్ళకి. సో అందుకే మీరు కా మిమ్మల్ని కావాలనుకుంటున్నారు. మనీ అనే కాదు, ఫిజికల్గా లవ్ పరంగా అన్నిటికి కూడా మీరు పర్ఫెక్టే. కాకపోతే ఏంటంటే వాళ్ళకు ఒక థర్డ్ పర్సన్ సిచ్యువేషన్ వల్ల వాళ్ళు అటు సైడ్ ఉన్నారు. ఎందుకంటే అంత డేర్ చేయలేని పర్సన్ అయ్యి ఉండొచ్చు మేబీ. వాళ్ళు చేసిన మిస్టేక్స్ వల్ల మీ దగ్గరికి రావాలంటే భయపడుతున్నారండి. ఇక్కడ ఇక్కడ మీ పర్సన్ ఒక థర్డ్ పర్సన్కి భయపడుతున్నారు. వాళ్ళ మదర్కి కానీ లేదా రొమాంటిక్ థర్డ్ పర్సన్కి కానీ భయపడి, ఒక లేడీకి భయపడి మీ లైఫ్లోకి తిరిగి మళ్ళీ రావట్లేదు. అండ్ కొంతమంది అయితే మీకే భయపడుతున్నారు. ఎందుకంటే పాస్ట్లో మీరు గొడవ పడి ఉంటే కనుక మీకు ఏ ఏ సమాధానం ఇవ్వాలో వాళ్ళకి అర్థం కావట్లేదు. ఎందుకంటే ఈగోతో, అహంకారంతో వీళ్ళు మిమ్మల్ని చాలా మాట్లాడినారండి. ఇదిగో చూడండి ఇప్పుడు ఎలా ఉన్నారు ఇద్దరు. ఇలా ఫైట్ చేసుకున్నారు ఒక థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లో, ఇలా ఫైట్ చేసుకున్నారు. ఓకేనా? ఇలా ఫైట్ చేసుకున్నప్పుడు మళ్ళీ వస్తే మీరు ఏం అడుగుతారో వాళ్ళని అనేది మీరు కూడా వాళ్ళలాగే స్టూపిడ్ లాగా బిహేవ్ చే వాళ్ళు స్టూపిడ్ లాగా బిహేవ్ చేశారు కదా పాస్ట్లో, మీరు కూడా అలాగే బిహేవ్ చేస్తారేమో, మీరు కూడా అలాగే తిడతారేమో, అరుస్తారేమో, గొడవ పడతారేమో, మీకు మళ్ళీ ఏం చెప్పాలి రీజన్ మీ దగ్గరకు వస్తే, సో మీరేమి అడుగుతారో అని ఇక్కడ భయపడుతున్నారు. అండ్ కొంతమంది మీకు భయపడితే, కొంతమంది ఏంటంటే మీకు భయపడని వాళ్ళు వాళ్ళ వాళ్ళ సిచ్యువేషన్లో వాళ్ళ ఫ్యామిలీలో ఎవరైతే ఉంటారో ఆ పర్సన్ ఆ లేడీకి భయపడతా ఉన్నారు. ఓకేనా? ఇక్కడ అన్నిటికీ ఇక్కడ చెప్పాను కదా, ఈ టూ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. సో ఈ పర్సన్ ఏంటంటే కొంతమంది ఈ పర్సన్లు ఎదుటి వారికి గైడెన్స్ ఇస్తారండి. అంటే పూజల పరంగా భక్తి ఎక్కువ ఈ పర్సన్కి, టెంపుల్స్కి వెళ్తారు కొంతమందికి అనమాట. కొంతమందికి ఇది వర్తిస్తుంది, ఎదుటి వారికి గైడెన్స్ ఇచ్చే పర్సన్ అనమాట. ఎదుటి వాళ్ళకి గైడెన్స్ ఇస్తూ ఉంటారు పూజల పరంగా, ఇలాంటివి వాళ్ళు అలా కూడా ఉన్నారు. సో ఇక్కడైతే మీ పర్సన్ గాడ్ని కూడా ప్రే చేస్తున్నారు తిరిగి మీ లైఫ్లోకి రావాలని. వాళ్ళైతే మోసం చేశారు కదా, మిమ్మల్ని చీట్ చేశారు, మేము ఇప్పుడు మిమ్మల్ని తప్పించుకొని తిరిగారు. సో ఇప్పుడు వాళ్ళు రావాలంటే వాళ్ళు ఎలా రావాలా అని ఆలోచిస్తున్నారండి. ఒక చీటింగ్ అనేది జరిగింది మీకు. ఏంటంటే ఈ పర్సన్ మనీ పరంగా, ఫిజికల్ పరంగా, అన్నిటి పరంగా మిమ్మల్ని యూజ్ చేసుకొని చివరికి ఏంటంటే వాళ్ళు బుద్ధి చూపించి వెళ్ళిపోయారు. వాళ్ళ ఎంత బ్యాడ్ బిహేవియరో, వాళ్ళది వర్స్ట్ బిహేవియరో వాళ్ళకి అర్థమవుతుంది. ఇక్కడ వాళ్ళకి తెలుసండి, వాళ్ళు అలాంటి వాళ్ళ వాళ్ళకి కూడా తెలుసు, వాళ్ళకి కూడా హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ నేను ఇలా అని. సో వాళ్ళకి తెలుసు వాళ్ళు మోసం చేశారు, చీట్ చేశారు అని. సో వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు మీరు మళ్ళీ వస్తే వాళ్ళని యాక్సెప్ట్ చేస్తారా లేదా అని. సో ఇక్కడ మీరు కొంతమంది జాబ్ చేసే వాళ్ళు అయి ఉండొచ్చండి. మీ పర్సన్ మీ గురించి అనుకుంటున్నారంటే మేలైనా ఫీమేల్ అయినా ఎవరైనా సరే ఇది అందరికీ వర్తిస్తుంది. ఇక్కడైతే మీ పర్సన్ మీకేంటి తక్కువ, జాబ్ ఉంది, మనీ ఎర్న్ చేస్తారు అనేది ఆలోచిస్తూ ఉన్నారు మీ గురించి. సో మీరు ఒక క్వీన్ లాగా, కింగ్ లాగా మీ పర్సన్కి అనిపిస్తూ ఉన్నారు. ఇక్కడ ఎలోన్గా ఉన్నారండి. వాళ్ళ వాళ్ళ లైఫ్లో ఏమున్నా సరే మీరు లేని లోటు అనేది వాళ్ళకు ఉంది. వాళ్ళు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, ఎమోషనల్గా బాధపడుతున్నారు, ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయారు మీకు, మీ గురించి ఆలోచిస్తున్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఫ్యామిలీ వల్ల మిమ్మల్ని వదిలేసుకున్నారు. కొంతమందికి ఇక్కడ రిలేటివ్స్ అయి ఉండొచ్చు, ఒకే ఫ్యామిలీకి చెందిన వాళ్ళు అయి ఉండొచ్చు, బంధువులు అయి ఉండొచ్చు.
ఇక్కడ కొంతమందికి ఫ్యామిలీ అడ్డు అయి ఉండొచ్చు మీకు మీ పర్సన్కి మధ్య. ఇక్కడ కొంతమంది ఒకే ఫ్యామిలీ అంటే ఆ వైఫ్ అండ్ హస్బెండ్, ఓకేనా? ఆ రిలేటివ్స్ కానీ వైఫ్ అండ్ హస్బెండ్ కానీ, లేదా బయట వాళ్ళైతే మీ ఒక మీ ఫ్యామిలీ ఒక మీ మీ ఇద్దరి మధ్య ఫ్యామిలీ అనేది అడ్డుగా ఉంది. సో మీ పర్సన్కి చాలా బాధ్యతలు అనేవి ఉన్నాయండి. సో యాక్షన్ అనేది తీసుకోవాలనుకుంటున్నారు వాళ్ళు. వాళ్ళకి మనీ పరంగా చాలా ఇష్యూస్ ఉన్నాయండి. సో అవి సాల్వ్ అవ్వాలి. సో అవి సాల్వ్ చేసుకోవటంలో కూడా కొంతమంది ఏదన్నా కొత్తగా ఏదైనా న్యూ బిజినెస్ స్టార్ట్ చేయడము, వర్క్ స్టార్ట్ చేయడము, జాబ్ స్టార్ట్ చేయడము, ఏదైనా కొత్తగా జాబ్ చూసుకోవడము అలాంటివి చేస్తూ ఉన్నారు మీ పర్సన్ ఇక్కడ. ఎందుకంటే మనీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మీ విషయంలో కూడా ఒక యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, రీయూనియన్ అవ్వాలనుకున్నారు. వాళ్ళకి ఇక్కడ టూ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఒకటి మనీ ప్రాబ్లం, ఒకటి మీరు. ఒకటి మనీ ప్రాబ్లమ్స్ క్లియర్ చేసుకోవాలి, రెండోది మీ దగ్గరికి రావాలి. ఈ రెండు ప్రాబ్లమ్స్ వాళ్ళకైతే ఉన్నాయి. సో మీ దగ్గరికి రావాలనుకుంటున్నారండి. మీ మీద ప్రేమ ఉంది. ఎవరు ఎంత అడ్డు పెట్టినా సరే మళ్ళీ మీ దగ్గరికి వాళ్ళు వస్తారు, ఓకేనా? వాళ్ళు వాళ్ళు ఏది మిస్టేక్స్ చేసినా సో వాళ్ళ తర్వాత ధైర్యం తెచ్చుకొని మీ దగ్గరికి వస్ రావటం అనేది జరుగుతుంది మళ్ళీ, ఓకేనా? మళ్ళీ వస్తారండి. అంటే ఇక్కడ ఎవరు అడ్డు చెప్పినా సరే, మీకు మీ పర్సన్కి మధ్య ఎవరు అడ్డున్నా సరే మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి మళ్ళీ అయితే వస్తారు. వాళ్ళ మాటలు అప్పుడు విన్నారు, టెంపరీయే, కానీ పర్మనెంట్గా అయితే కాదు. అప్పుడున్న సిచ్యువేషన్స్ బట్టి టెంపరీగా థర్డ్ పర్సన్ మాటలు విని మీ దగ్గరికి రాకుండా ఉండి ఉండొచ్చు. బట్ సిచ్యువేషన్స్ వల్ల కూడా రాకుండా ఉండి ఉండొచ్చు. బట్ ఇప్పుడైతే ఎవరు ఎన్ని చెప్పినా ఎవరు ఎన్ని చేసినా మీ పర్సన్ ఆగరు, మీ దగ్గరికి వస్తారు. సో రీయూనియన్ అనేది ఉంది, ఓకేనా? క్లెయిమ్ చేసుకోండి. కొన్ని మంత్స్లో కానీ, కొన్ని వీక్స్లో కానీ, కొన్ని డేస్లో కానీ. ఎనర్జీ బాగుంటే డేస్లో, ఎనర్జీ స్లోగా ఉంటే వీక్స్లో, మరీ స్లోగా ఉంటే మంత్స్లో, ఏదైనా సరే ఇయర్లో, కొన్ని మంత్స్లో, కొన్ని వీక్స్లో, ఓకేనా? ఎనర్జీ బాగుంటే కనుక ఫాస్ట్గానే రీయూనియన్ అవుతుందండి. ఖచ్చితంగా హ్యాపీ ఫ్యామిలీ కనిపిస్తుంది. మీ పర్సన్తో మీకు మళ్ళీ రీయూనియన్ ఉంటుంది. మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు, ఓకేనా? క్లెయిమ్ చేసుకోండి. కామెంట్లో త్రిబుల్ వన్ అని పెట్టండి, క్లెయిమ్ చేసుకోండి, ఓకేనా? పాజిటివ్గా ఉండండి, పాజిటివ్గా థింక్ చేయండి. ఎక్కువగా చేసేయాల్సిన అవసరం లేదు. సెల్ఫ్ లవ్ చేసుకోండి మీరు, అప్పుడు మీ పర్సన్ మీకు అట్రాక్ట్ అవుతారు. ఇంకోటి ఏంటంటే పాజిటివ్గా ఆలోచించండి. మీ పర్సన్ నెంబర్ మీ స్క్రీన్ మీదకి వస్తున్నట్టుగా, మీ పర్సన్ మీకు కాల్ చేసినట్టుగా, మెసేజ్ చేస్తున్నట్టుగా ఊహించుకుంటూ ఉండండి. అదే రియల్ అవుతుంది. మీ పర్సన్ మళ్ళీ మీరు హ్యాపీగా ఉంటున్నట్టుగా ఇలాంటివి ఊహించుకుంటూ ఉండండి. నెగిటివ్ థాట్స్ వద్దు, ఓన్లీ పాజిటివ్ థాట్స్ థింక్ చేయాలి. అక్కడ నెగిటివ్ జరుగుతున్నా కూడా మీరు పాజిటివ్గా థింక్ చేయాలి. సో అప్పుడే మనకి పాజిటివ్ అవుతుంది, నెగిటివ్ అనేది ఉండకూడదు అనమాట. సో పాజిటివ్గానే థింక్ చేయండి. ఖచ్చితంగా రీయూనియన్ అనేది ఉంటుంది, ఓకేనా? సో చాలా బాగా వచ్చింది రీడింగ్. అంటే మీ పర్సన్లో ఏంటంటే బ్యాడ్ బిహేవియర్ ఉన్నా కూడా సిచ్యువేషన్స్ బట్టి వాళ్ళు అలా చేశారు. బట్ ఏంటంటే వాళ్ళకి తెలుసు వాళ్ళు తప్పు చేశామని.
వాళ్ళకి అర్థమవుతుంది వాళ్ళ మిస్టేక్స్, కాబట్టి వాళ్ళ మిస్టేక్స్ వాళ్ళకి అర్థమయ్యాయండి. మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, వాళ్ళకి మనీ ఇష్యూస్ ఉన్నాయి, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, హెల్త్ ఇష్యూస్, మనీ ఇష్యూస్ ఉన్నాయి. సో అవి సాల్వ్ చేసుకొని కొంత సమయం తీసుకొని మీ దగ్గరికి అయితే వస్తారు. ఓకేనా? రీయూనియన్ అయితే ఉంది. ఓకే, త్రిబుల్ వన్ అని కామెంట్లో పెట్టి క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? సో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే thank you so much. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.